ఆంధ్రప్రదేశ్లో ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి ఆ సంవత్సరంలోని, అనగా 2014 నుండి 2019 ఈ మధ్యలోని ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి ఈ విధమైన పనులనేది చేసిన వారికి, అనగా గోకులాలు, సీసీ రోడ్లు, రహదారులు, డ్రైన్లు, సంపాదన కేంద్రాలు, వర్మి కాంపోస్ట్ యార్డులు, వ్యక్తిగత మరుగుదొడ్లు అనేది చేసిన వారి యొక్క అకౌంట్స్కి ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన ఒక్క రూపాయి కూడా బ్యాంక్ అకౌంట్స్కి డబ్బులు అనేది జమ కాలేదు. సో ఫ్రెండ్స్, అలాంటి వారికి నిజంగా ఇదొక చక్కటి శుభవార్త అండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో 2 రోజుల్లోని అలా ఆ సంవత్సరంలోని పనులనేది చేయించిన వారి యొక్క అకౌంట్స్కి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 3.97 కోట్ల రూపాయలను అకౌంట్స్కి విడుదల చేయడానికి, అనగా మరో 2 రోజుల్లోని అకౌంట్స్కి డబ్బుల్ని విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. దీనికి సంబంధించిన కంప్లీట్ అప్డేట్ అనేది వీడియోలో మనమైతే చూద్దాం. సో ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ఉపాధి హామీ పనులకు వెళ్ళే ప్రతి ఒక్కరు కూడాను ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన డబ్బుల గురించి ఇలాంటి చక్కటి వీడియోస్ అనేది నా ఛానల్ ద్వారా మీ మొబైల్లో వీడియోస్ అనేది పొందడం కోసం మర్చిపోకండి. ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన డబ్బులు వీడియోస్ వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. రిక్వెస్ట్ అండి, ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన పెండింగ్ మనీ గురించి వీడియోలో చక్కగా మనమైతే తెలుసుకుందాం. ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి పెండింగ్ మనీ నియోజకవర్గాల వారీగా అందనున్న నగదు రూపాయల్లోని మరియు లక్షల్లోని ఇక్కడైతే మనం చూద్దాం. పనులు రావాల్సింది వచ్చింది. అనపర్తి నుండి పనులు 329, రావాల్సిన డబ్బులు 29.74, వచ్చింది 26.86. రాజానగరం నుండి మనం చూసుకున్నట్టయితే పనులు 805, అదేవిధంగా రావాల్సింది 34.54, వచ్చింది 33.04. కొవ్వూరు 1304 పనులు 70.87, అదేవిధంగా 67.5 వచ్చింది. తరువాత గోపాలపురం చూసుకున్నట్టయితే పనులు 1820, అక్కడ మనకి రావాల్సింది చూసుకున్నట్టయితే 153.64, అక్కడ వచ్చింది 153.42, బాగానే వచ్చింది. నిడదవోలు మనం చూసుకున్నట్టయితే పనులు 1341, రావాల్సింది 56.98, వచ్చింది 53.21. నెక్స్ట్ రాజమహేంద్రవరం 437 పనులు, లక్షల్లోని 35.46, మనకి వచ్చింది 32.58.
గోకవరం మండలం 174 పనులు 15.98, 15.92. సో ఫ్రెండ్స్, ఈ విధంగా లక్షల్లో మాత్రమే ఆ యొక్క పనులకు డబ్బులు అనేది మరో 2 రోజుల్లోని అకౌంట్స్కి అయితే విడుదల చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. గమనిక, ఆంధ్రప్రదేశ్లోని ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి పనులకు వెళ్తున్న ప్రతి ఒక్క కూలీలు వీడియోనైతే చూస్తూ ఉంటారు. సో ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, ఆ సంవత్సరంలో పెండింగ్ అమౌంట్ను మాత్రమే మరో 2 రోజుల్లోని కూలీల యొక్క అకౌంట్స్కి అయితే విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. అనగా 2014 నుండి 2019 ఆ సంవత్సరంలోని పనులు అనేది చేయించి డబ్బులు అనేది అకౌంట్స్కి పడని వారికి ఈ విధమైన శుభవార్త అయితే అందించడం జరిగింది. 3.97 కోట్ల రూపాయలను పాత పెండింగ్ ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన పెండింగ్ అమౌంట్ను అయితే విడుదల చేయడం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనకొచ్చి 2025 ఈ సంవత్సరానికి సంబంధించిన పేమెంట్స్ గురించి కూడాను చాలామందికి వీడియోస్ అయితే పేమెంట్ వీడియోస్ని అయితే పంపించడం జరుగుతుంది. చాలా నీట్గా ప్రతి ఒక్కరు కూడాను ప్రతి వీడియో కూడాను చూడడం జరుగుతుంది. ఇదే విధంగా ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన డబ్బులు పేమెంట్ వీడియోస్ ఖచ్చితంగా మన ఛానల్ నుండి మీ మొబైల్లో మీరు తెలుసుకోవడం కోసం మిస్ కాకండి. ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ వీడియో అనేది వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి ఆ సంవత్సరంలోని అనగా 2014 నుండి 2019 ఈ మధ్యలోని ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి ఈ విధమైన పనులు అనేది చేసిన వారికి అనగా గోకులాలు, సీసీ రోడ్లు, రహదారులు, డ్రైన్లు, సంపాదన కేంద్రాలు, వార్మి కాంపోస్ట్ యార్డులు, వ్యక్తిగత మరుగుదొడ్లు అనేది చేసిన వారి యొక్క అకౌంట్స్కి ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన ఒక్క రూపాయి కూడా బ్యాంక్ అకౌంట్స్కి డబ్బులు అనేది జమ కాలేదు. సో ఫ్రెండ్స్, అలాంటి వారికి నిజంగా ఇదొక చక్కటి శుభవార్త అండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో 2 రోజుల్లోని అలా ఆ సంవత్సరంలోని పనులనేది చేయించిన వారి యొక్క అకౌంట్స్కి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 3.97 కోట్ల రూపాయలను అకౌంట్స్కి విడుదల చేయడానికి అనగా మరో 2 రోజుల్లోని అకౌంట్స్కి డబ్బుల్ని విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. దీనికి సంబంధించిన కంప్లీట్ అప్డేట్ అనేది వీడియోలో మనమైతే చూద్దాం. సో ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ఉపాధి హామీ పనులకు వెళ్ళే ప్రతి ఒక్కరు కూడాను ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన డబ్బుల గురించి ఇలాంటి చక్కటి వీడియోస్ అనేది నా ఛానల్ ద్వారా మీ మొబైల్లో వీడియోస్ అనేది పొందడం కోసం మర్చిపోకండి, ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన డబ్బులు వీడియోస్ వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. రిక్వెస్ట్ అండి, ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన పెండింగ్ మనీ గురించి వీడియోలో చక్కగా మనమైతే తెలుసుకుందాం. ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి పెండింగ్ మనీ నియోజకవర్గాల వారీగా అందనున్న నగదు రూపాయల్లోని మరియు లక్షల్లోని ఇక్కడైతే మనం చూద్దాం. పనులు రావాల్సింది వచ్చింది. అనపర్తి నుండి పనులు 329, రావాల్సిన డబ్బులు 29.74, వచ్చింది 26.86. రాజానగరం నుండి మనం చూసుకున్నట్టయితే పనులు 805, అదేవిధంగా రావాల్సింది 34.54, వచ్చింది 33.04. కొవ్వూరు 1304 పనులు 70.87, అదేవిధంగా 67.5 వచ్చింది. తరువాత గోపాలపురం చూసుకున్నట్టయితే పనులు 1820, అక్కడ మనకి రావాల్సింది చూసుకున్నట్టయితే 153.64, అక్కడ వచ్చింది 153.42, బాగానే వచ్చింది. నిడదవోలు మనం చూసుకున్నట్టయితే పనులు 1341, రావాల్సింది 56.98, వచ్చింది 53.21. నెక్స్ట్ రాజమహేంద్రవరం 437 పనులు, లక్షల్లోని 35.46, మనకి వచ్చింది 32.58. గోకవరం మండలం 174 పనులు 15.98, 15.92. సో ఫ్రెండ్స్, ఈ విధంగా లక్షల్లో మాత్రమే ఆ యొక్క పన్నులకు డబ్బులు అనేది మరో 2 రోజుల్లోని అకౌంట్స్కి అయితే విడుదల చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. గమనిక, ఆంధ్రప్రదేశ్లోని ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి పనులకు వెళ్తున్న ప్రతి ఒక్క కూలీలు వీడియోనైతే చూస్తూ ఉంటారు. సో ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, ఆ సంవత్సరంలో పెండింగ్ అమౌంట్ను మాత్రమే మరో 2 రోజుల్లోని కూలీల యొక్క అకౌంట్స్కి అయితే విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. అనగా 2014 నుండి 2019 ఆ సంవత్సరంలోని పనులు అనేది చేయించి డబ్బులు అనేది అకౌంట్స్కి పడని వారికి ఈ విధమైన శుభవార్త అయితే అందించడం జరిగింది. 3.97 కోట్ల రూపాయలను పాత పెండింగ్ ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన పెండింగ్ అమౌంట్ను అయితే విడుదల చేయడం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనకొచ్చి 2025 ఈ సంవత్సరానికి సంబంధించిన పేమెంట్స్ గురించి కూడాను చాలామందికి వీడియోస్ అయితే పేమెంట్ వీడియోస్ని అయితే పంపించడం జరుగుతుంది. చాలా నీట్గా ప్రతి ఒక్కరు కూడాను ప్రతి వీడియో కూడాను చూడడం జరుగుతుంది. ఇదే విధంగా ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన డబ్బులు పేమెంట్ వీడియోస్ ఖచ్చితంగా మన ఛానల్ నుండి మీ మొబైల్లో మీరు తెలుసుకోవడం కోసం మిస్ కాకండి. ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ వీడియో అనేది వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది.